బెజవాడ బాధితులకు Tuni Chinni friends circle Sri Spoorthi foundation బాసటగా నిలిచింది. భారీ వర్షాలలో విజయవాడలో నీట మునిగిన కుటుంబాలకు సుమారు 15 మంది సభ్యులతో కూడిన బృందం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా ఈరోజు పలు ప్రాంతాల్లో 2000 ఆహార ప్యాకెట్లు, 1500 బిస్కెట్ ప్యాకెట్లు, పాలు, పండ్లు, వాటర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని, సహాయపడాలన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయటం వల్ల ఇబ్బంది పడుతున్న వారు మనోధైర్యం పొందుతారన్నారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా photographers and videographers president Bachu Veeravenkata Satyanarayana, Peddapuram Bujji, Gara Prasad, GVS Mohan, T Lovaraju, N Venkata Bhaskar, B Koteswararao, N Kiran Kumar, B Subbarao, K Vamsi, P Chakrarao, SKD Srinu, Sri Spoorthi foundation వ్యవస్థాపకులు Nemala Srinivasarao, Suman TV Bekkam Srinu, Raj news Pappu Gangadhar, T Sivakumar, G Lovaraju, Thotaswamy, A Teja, L Swaroop, Y Durgaprasad, Y Nagadurgaprasad పలువురు సభ్యులు హాజరయ్యారు.
క్యాండిల్స్ కూడా ఎవరుంటే కూడా క్యాండిల్స్ కూడా తీసుకునండి. వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక.
అలాగే రైస్ ఐటమ్స్ కూడా ఎవరు తీసుకురావద్దు, ఇక్కడ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. మెయిన్లీ ముఖ్యంగా ఇక్కడ తీసుకునేది ఏంటంటే వాటర్, ఏదైనా లిక్విడ్ ఐటమ్స్, వాటర్ మెయిన్లీ ఇక్కడ వాటర్ అయితే చాలా కొరతగా ఉంది. వాటర్, ఫ్రూట్స్, అలాగే బిస్కెట్స్. చిన్నపిల్లలకి అయితే మాత్రం బిస్కెట్స్, పాల ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అంటే ఏదైనా రైస్ ఐటమ్ అయితే ఎవరు తీసుకురావద్దు, ఇక్కడ తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ ఐటమ్స్ మీరు తీసుకొస్తారని మరీ మరీ కోరుకున్న ఈ రోజు మేము బొంబాయి కాలనీ, అలాగే ఉడా కాలనీ, అలాగే సింగ్ నగర్ ఇవన్నీ కూడా లోపలికి వచ్చి తిరగడం జరిగింది. అయితే చాలా మంది ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ బయటనే ఇచ్చేస్తున్నారు. బయటనే ఇవ్వడం కాకుండా లోపలికి తీసుకొచ్చి ఇస్తే ఇంకా చాలా మంది ఉండిపోయారు. వాళ్ళందరూ కూడా ఇళ్లలోంచి రావడానికి చాలా దురభారతమైన జీవితాన్ని ఇక్కడ అనుభవిస్తున్నారు. అటువంటి జీవితంలో ఉన్నారు వాళ్ళందరూ. వాళ్ళకి మనం హెల్ప్ చేయాలంటే కనుక లిక్విడ్స్ ఎక్కువగా వాటర్ సప్లై చేయండి అని వాళ్ళు వేడుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మేము తుని నుంచి విజయవాడ రావడం జరిగింది. ఇక్కడ వరదకి ముంపుకు గురైన ప్రాంతాలన్నింటిలో కూడా మేము ఫుడ్ డొనేషన్, అలాగే స్నాక్స్, అలాగే వాటర్ బాటిల్స్, ఫ్రూట్స్, పండ్లు ఇవన్నీ తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ చాలా మంది ఫుడ్ తెచ్చి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్ ఎవరు తీసుకోవట్లేదు. ఇక్కడ మెయిన్ కావాల్సింది ఏముందంటే ఓన్లీ లిక్విడ్ రూపంలో వాటర్ కానీ, బిస్కెట్స్ కానీ, లేదా ఫ్రూట్స్ కానీ, కారం గ్లూకోజ్ కానీ, బన్స్ కానీ, ఇలాంటి పాలు కానీ, మజ్జిగ కానీ, ఇలాంటి లిక్విడ్ తీసుకురావాలని మేము ఇప్పుడు ఈ వీడియో ద్వారా మేము తెలుస్తున్నాము. ఎవరు కూడా ఫుడ్ పరంగా బిర్యానీలు కానీ పులిహోరలు కానీ ఎవరు తీసుకురావద్దు. ఓన్లీ లిక్విడ్ పరంగా వాటర్ మెయిన్ చాలా నీడ్ ఉంది. ఎవరు వచ్చినా సరే వాటర్ పట్టుకుని రావాలని కోరుతున్నాం.